ఇక్కడ breaking news చూస్తున్నాం. నూజివీడు టీడీపీ ఇన్ఛార్జ్గా కొలుసు పార్థసారథి నియమించింది తెలుగుదేశం పార్టీ. ప్రస్తుత ఇన్ఛార్జ్ ముద్రబోయినని ఆ బాధ్యతల నుండి తప్పించింది. వైసీపీ నుండి ఇటీవలే టీడీపీలోకి చేరారు పార్థసారథి. దీంతో నూజివీడు టికెట్ ఆయనకే అంటూ ప్రచారం జరుగుతోంది. దీంతో మనస్తాపానికి గురైన ముద్రబోయిన కార్యకర్తల సమావేశంలో కన్నీటి పర్యంతమయ్యారు. టీడీపీ తనను మోసం చేసిందంటూ ఆవేదన వ్యక్తం చేశారు. నిన్న వైవి సుబ్బారెడ్డితో కలిసి సీఎం జగన్ని కలిశారు ముద్రబోయిన. ముద్రబోయినని నూజివీడు ఇన్ఛార్జ్ బాధ్యతల నుండి తప్పించిన టీడీపీ పార్థసారథికి బాధ్యతలను అప్పగించింది. గట్టిగా మరింత సమాచారం మా ప్రతినిధి రవి అందిస్తారు లైవ్లో. రవి, దీనిపై బహిరంగంగా ముద్రబోయిన రియాక్ట్ అయ్యారా? ఏమంటున్నారు ఆయన కానీ ఆయన వర్గం కానీ?
మొత్తంగా టీడీపీలో నూజివీడు టీడీపీలో రాజకీయాలు అయితే టీడీపీ రాజకీయాలు అయితే ముదిరిని పాకాన పడ్డాయని చెప్పుకోవచ్చు. గత కొంతకాలంగా పార్థసారథి వర్సెస్ ముద్రబోయినగా కూడా మొత్తం రాజకీయంగా మొత్తం కూడా నడుస్తున్న పరిస్థితి కనిపిస్తోంది. ఎందుకంటే గత కొంతకాలంగా పార్థసారథి వైసీపీ నుంచి టీడీపీలోకి వస్తున్నారు. టీడీపీ నుంచి నూజివీడు టికెట్ ఆయన ఖరారు అవుతుందని చెప్పిన నేపథ్యంలో ఆయన వేగంగా కూడా ముఖ్య నాయకులు అన్ని మండలాల్లో కూడా కలుసుకుంటూ తిరుగుతున్న పరిస్థితి. ఈ సందర్భంలోనే ముద్రబోయిన వెంకటేశ్వరరావు మాజీ ఎమ్మెల్యే కూడా తన అనుచరులతోటి 3-4 రోజుల క్రితమే సమావేశమయ్యారు. తనకి 10 సంవత్సరాలుగా టీడీపీతో ఉన్నటువంటి అనుబంధం, టీడీపీ నాయకుల హామీ, చంద్రబాబు నాయుడు కావచ్చు, లోకేష్ కావచ్చు, వీరందరూ ఇచ్చినటువంటి హామీ ఇవన్నీ కూడా కార్యకర్తల సమావేశంలో వెల్లడించి కన్నీటి పర్యంతమైన పరిస్థితిని చూసాం. అయితే అనూహ్యంగా నిన్న వైవి సుబ్బారెడ్డితో కలిసి సీఎం జగన్మోహన్ రెడ్డిని ముద్రబోయిన వెంకటేశ్వరరావు కలవడం జరిగింది. ఆ సందర్భంలో తనకు ఆ హామీ కూడా కావాలని చెప్పేసి కూడా ముద్రబోయిన వెంకటేశ్వరరావు కోరినట్లుగా కూడా ప్రచారం జరుగుతుంది. ఈ నేపథ్యంలోనే ఈరోజు టీడీపీ అధిష్టానం ఈ మొత్తం వ్యవహారాన్ని పరిశీలించిన తర్వాత ముద్రబోయిన వెంకటేశ్వరరావును నియోజకవర్గ ఇన్ఛార్జి బాధ్యతల నుంచి తప్పించడం, అంటే టెలికాన్ఫరెన్స్ ఒకటి ముఖ్య నాయకులతోటి నిర్వహించిన తర్వాత ఈ మేరకు ఆ పార్టీ రాష్ట్ర అధ్యక్షుడు అచ్చెన్నాయుడు ముద్రబోయిన వెంకటేశ్వరరావును ఇన్ఛార్జి బాధ్యతల నుంచి తప్పించడంతో పాటు పార్థసారథికి ఇన్ఛార్జి బాధ్యతలను అప్పగిస్తున్నట్లు కూడా ప్రకటించారు. అయితే ఇప్పటివరకు కూడా పార్థసారథి టీడీపీలో అఫీషియల్గా చేరలేదు. ఆయన ముహూర్తం చూసుకొని మరికొద్ది రోజుల్లోనే ఇక్కడ చేరతారని చెప్పేసి కూడా టీడీపీలో చేరతారని చెప్పి కూడా ప్రచారం జరుగుతుంది. ఈ నేపథ్యంలోనే మరికొద్ది సేపట్లో ముద్రబోయిన వెంకటేశ్వరరావు, మాజీ ఎమ్మెల్యే ముద్రబోయిన వెంకటేశ్వరరావు నూజివీడులో తన నివాసంలో మీడియా ముందుకు రాబోతా ఉన్నారు. ఇప్పటికే తనకు జరిగినటువంటి పార్టీలో జరిగిన అన్యాయాన్ని ఆయన ప్రస్తావించినటువంటి ముద్రబోయిన వెంకటేశ్వరరావు మరికొద్ది సేపట్లో 5 గంటలకి ఇప్పుడు ఇన్ఛార్జి బాధ్యతల నుంచి కూడా పూర్తిగా తప్పించిన నేపథ్యంలో తన కార్యకర్తలు ఏం చెప్తే అది చేస్తాను, అవసరమైతే వ్యక్తిగతంగా అంటే ఇండిపెండెంట్గా కూడా వెళ్ళేందుకు కూడా అవకాశాలు ఉన్నాయని కూడా చెప్తూ వస్తున్నటువంటి నేపథ్యంలో 5 గంటల తర్వాత సమావేశం బహిరంగంగా కూడా విలేకరుల సమావేశం నిర్వహించి తనకు జరిగిన అన్యాయాన్ని కూడా ఆయన బహిరంగంగా కూడా చెప్పేటువంటి అవకాశాలు కనిపిస్తున్నాయి. ప్రధానంగా చూసుకుంటే పార్టీ తనను 10 సంవత్సరాలుగా వాడుకుంది, పార్టీ చెప్పిన ప్రతి కార్యక్రమాన్ని భుజాన మోసుకుంటూ వచ్చాను, ఇక్కడే నూజివీడులో స్థిర నివాసం ఏర్పాటు చేసుకోవడంతో పాటు తన వ్యక్తిగత ఈ కార్యక్రమాలు ఏవైతే ఉన్నాయో పార్టీ పటిష్టానికి పటిష్టపరిచేందుకు కూడా ఆ కార్యక్రమాలను చేసినప్పటికీ కూడా చివరి నిమిషంలో బయట నుంచి ఒక వ్యక్తిని తీసుకొచ్చి తనకు ప్రమేయం లేకుండా, తనకు సమాచారం లేకుండా కూడా పార్టీ కార్యక్రమాలు నిర్వహించే విధంగా కూడా ప్రోత్సహించడం, అదేవిధంగా టికెట్ కూడా ఇవ్వడంలో కూడా మొండి చేయి చూపినటువంటి విషయాలన్నింటినీ కూడా ఆయన ప్రస్తావించేందుకు కూడా సిద్ధమవుతున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది.
Right.
ఈ మొత్తం వ్యవహారం కూడా నూజివీడు పాలిటిక్స్ని రాజకీయంగా కూడా వేడెక్కించాయని చెప్పుకోవచ్చు.